చింత చెట్టు చూస్తున్నది. చింత చెట్టు చిగురు ఎలా వచ్చిందో, ఇగురుతో చిగురు తయారైంది. చిగురు చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. చింత చెట్టు చిగురు చూడు, చింత చిగురు చిన్నగున్నది, పులుపేమో. ఇది చిగురు అంటాము. చిగురు తెంపుకొని మనము కూరలు వండుకోవడానికి ఉపయోగపడుతుంది. మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది ఈ చింత చిగురు. చూస్తున్నారు కదా, చింత చిగురు తెంపడం ఎలా, దీనిని కూర వండుకోవడం మనము ఎలా వండుకోవాలి అనేది ఉంటుంది. చిగురు ఎదిగినాక ఆకులాగా తయారవుతుంది. ఆకులాగా తయారయ్యే దానికి పువ్వులాగా బొడిపె వస్తుంది. దీని ద్వారా ఓనగాయ అనేది చింత కాయలు మొదలవుతాయి. ఇప్పుడు ఇది చిగురు నుంచి ఆకులుగా, ఆకుల నుండి పువ్వుగా తయారైనది. చూస్తున్నారు కదా, చూడండి. చింత చెట్టు వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. దీని చిగురు, ఇగురు, పువ్వు, కాయలు, చింతపండు మనము నిత్యము వాడకానికి ఉపయోగిస్తున్నాము. చూస్తున్నారు కదా, నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. చింత చిగురు తెంపుతున్నారు చూడండి, ఎలా తెంపుతున్నారో చూస్తున్నారు కదా. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలు వస్తూనే ఉంటాయి. చిగురు, చింత చిగురు.
చింత చెట్టు ఉపయోగాలు చాలా ఉన్నాయి. దీని కొమ్మలతో రెమ్మలు, రెమ్మలతో కాండము, కాండముతోని ఇవెన్నో మనకు నిత్య జీవితంలో ఉపయోగపడేవిగా ఉంటాయి. మనము చింత చిగురును మరవలేము, చింతపండును మరవలేము. నిత్య జీవితంలో మనము తినడానికి ఉపయోగించే వాటిని మనకు అందిస్తూ ఉంటాయి. చింత చెట్టు చాలా ముఖ్యమైనది, ప్రసిద్ధిగా ఉండే చెట్టు ఇది. ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉండే చెట్టు. చూస్తున్నారు కదా, చూడండి వీడియో. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. చూడండి, చూస్తున్నారు కదా వీడియో. చింత చిగురు చెట్టు.